హైదరాబాద్ రియల్ ఎస్టేట్ మార్కెట్లోకి ట్రంప్ అండ్ అంబానీల రియాలిటీ సంస్థలు అయితే ప్రవేశించాయి మరి ఇది ఎలా ఉండబోతుంది ఎలాంటి మార్పులు తెస్తుంది దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు స్మిత గారు ఇప్పుడు మనతో ఉన్నారు నమస్తే మ్యామ్ నమస్తే మ్యాడమ్ మనం చూసుకుంటే ఇప్పుడు హైదరాబాద్ రియల్ ఎస్టేట్ మార్కెట్లోకి ట్రంప్ అండ్ అంబానీ రియాలిటీ సంస్థలు అయితే ఆల్రెడీ ప్రవేశించాయి సో దీంతో హైదరాబాద్ మార్కెట్లో ఎలాంటి చేంజెస్ మనం చూడవచ్చు మ్యాడమ్ దీంతో పాటు వాట్ వీ అండర్స్టాండ్ ఈ హైదరాబాద్ వచ్చి మనకు ఒక గ్లోబల్ అట్రాక్షన్ అయింది ఇప్పుడు సో ఇట్ ఈస్ యాక్చువల్లీ అట్రాక్టింగ్ గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్స్ గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్స్ అంటే ఆల్ ఓవర్ ద వరల్డ్ ఆల్రెడీ మనకి చాలా ఉన్నాయి ఇంటర్నేషనల్ బ్రాండ్స్ ఇన్ హైదరాబాద్ బట్ ట్రంప్ రావటం అనేది ఇట్స్ బిగ్ థింగ్ బట్ ఎనీవేస్ దిస్ వాజ్ అనౌన్స్ ఫ్యూ ఇయర్స్ బ్యాక్ కాకపోతే కొంచెం టైం పట్టిందేమో ఫర్ గెటింగ్ ఫుల్ క్లారిటీ బట్ కాకపోతే హీఈస్ కమింగ్ అప్ విత్ ట్రంప్ టవర్స్ ఇన్ కోకాపేట్ సో ట్రంప్ టవర్స్ కుపేటికి రావటం అంటే ఇట్ ఈస్ లైక్ ఇన్వైటింగ్ ఇంటర్నేషనల్ ఇన్వెస్టర్స్ ఇన్ టు హైదరాబాద్ సో డెఫినెట్లీ హైదరాబాద్ ఇప్పుడు గ్లోబల్ లెవెల్లో ఒక రికగ్నిషన్కి అయితే వచ్చింది అండ్ ఇట్ ఈస్ యాక్చువల్లీ యాక్సెప్టింగ్ అండ్ క్రియేటింగ్ ఎ గ్లోబల్ మార్కెట్ అని చెప్పొచ్చు సిమిలర్లీ ఈస్ విత్ అంబానీ ఆల్సో ఇప్పుడు అంబానీ ముంబైలో ఏదైతే ప్రాజెక్ట్ వాళ్ళది యాంటిలా అనే హౌస్ ఉందో దేస్ ఎ ప్రపోజల్ ఈవెన్ టు సెల్ దట్ సో దేర్ ఈస్ అ టాక్ దట్ హీఈస్ ఆల్సో కమింగ్ టు అంటే పర్సనల్ గా సెటిల్ అవ్వడానికి కూడా హీఈస్ చూసింగ్ హైదరాబాద్ ఓకే సో ఇంకోటి హైదరాబాద్ నియోపో ఆ డెవలప్మెంట్స్ ఎలాగైతే జరిగిందో ద ప్లాన్ సిటీ అది మనకి టోటల్ ఇండియాలో చాలా తక్కువ దొరుకుతుంది మీకు అలాంటి ఐ మీన్ టోటల్ ఒక ప్రాజెక్ట్ లాగా ఆ ఏరియాని కంప్లీట్ ఒక త్రీ హండ్రెడ్ ఫీట్ రోడ్స్ టూ హండ్రెడ్ ఫీట్ రోడ్స్ తో డెవలప్ చేయటం అనేది ఇట్స్ రియల్లీ గ్లోబలీ రికగ్నైజ్డ్ అండ్ ఐ థింక్ ఇట్స్ నాట్ ఎ బిగ్ థింగ్ ఇఫ్ యూ ఆస్ పీపుల్ లైక్ మీ వీ డోంట్ ఫీల్ దట్ ఇట్ ఇస్ ఎ బిగ్ థింగ్ దిస్ ఈస్ అ స్ట్రగల్ దట్ హ్యాస్ హ్యాపెండ్ లాస్ట్ ఫోర్ హండ్రెడ్ ఇయర్స్ నుంచి హైదరాబాద్ గ్రో అవుతా వస్తుంది సో ఐ థింక్ దిస్ ఇస్ అ రిమార్కబుల్ చేంజ్ సో ఇప్పుడు మనం చూసుకుంటే ఈ ట్రంప్ టవర్స్ ఎప్పుడైతే కి వస్తుందో మనం హైదరాబాద్ వాసులకి ఒక జోష్ నింపుతుందని చెప్పొచ్చు అంటారా హైదరాబాద్ వాసులకి జోష్ నింపుతుందా కాదా అని నేను ఐ కెనాట్ టేక్ ఇట్ యాజ్ టాపిక్ బికాస్ ట్రంప్ ఇస్ కమింగ్ అవుట్ విత్ దిస్ ప్రాజెక్ట్ విత్ హ్యూజ్ బడ్జెట్ అది హైదరాబాద్ వాసులకి అది ఎఫోర్డబుల్ కాదా అనేది ఐ విల్ నాట్ బి ఏబుల్ టు అష్యూర్ యునిమమ్ ఫోర్ థౌజండ్ ఫ్లాట్స్ ఫోర్ టవర్స్ సిక్స్టీ సిక్స్టీ త్రీ ఫ్లోరిడ్ బిల్డింగ్ సో వీ డోంట్ నో వాట్ ఈస్ ద ఎఫోర్డబిలిటీ ఇన్ దాట్ ఇది ట్రంప్ టవర్స్ హైదరాబాద్ వాళ్ళ కోసం కడుతున్నాడో లేదంటే ఫర్ ఇంటర్నేషనల్ ఇన్వెస్టర్స్ కోసం కడుతున్నాడో అనేది మనకు తెలీదు సో ఇఫ్ యూ టేక్ కంట్రీ లైక్ దుబాయ్ దుబాయ్ లో లోకల్ పీపుల్ కంటే కూడా వేరే కంట్రీస్ నుంచి అక్కడ ఇన్వెస్ట్ చేసే వాళ్ళు ఎక్కువ ఉంటారు ఎందుకంటే దాట్ ఈస్ అ టూరిజం ప్లేస్ అండ్ అక్కడ ఇన్వెస్టర్స్ కి గవర్నమెంట్ కూడా అనుకూలంగా చాలా ఐ మీన్ పాలసీస్ ఉన్నాయి సో సో ట్రంప్ ఈస్ డూయింగ్ దిస్ ఫర్ హైదరాబాద్ పీపుల్ ఆర్ ఫార్ ఈవెన్ ఇండియన్స్ అది మనకి తెలియదు బట్ వన్ థింగ్ ఈస్ ష్యూర్ దట్ ట్రంప్ లాంటి వాళ్ళు హైదరాబాద్ లో లాంచ్ అవుతున్నారు అంటే

గోల్డెన్ మైల్ రోడ్ లో హీస్ ఐ మీన్ హిస్ ప్రాపర్టీస్ ఫైనలైజ్డ్ బట్ గోయింగ్ ఫర్దర్ ఇంకా హండ్రెడ్ పర్సెంట్ డీటెయిల్స్ అయితే మనకి ఇంకా రాలేదు మార్కెట్ లోకి బికాస్ ఒక ప్రొడక్ట్ గురించి హండ్రెడ్ పర్సెంట్ మార్కెట్ లోకి ఎప్పుడు వస్తుంది అంటే వెన్ దట్ ప్రాపర్టీస్ పుట్ ఆన్ సేల్ ఒక బ్రోచర్ రెడీ అయి దాన్ని సేల్ కోసం ఎప్పుడైతే మార్కెట్ లో పెడతారు ఆ పర్టికులర్ ప్రాజెక్ట్ గురించి మనకి అప్పుడే హండ్రెడ్ పర్సెంట్ డీటెయిల్స్ ఉంటుంది ఇది న్యూస్ లో రావటం తప్ప మనకి బ్రోచర్ కానీ దీని గురించి ఫర్దర్ డీటెయిల్స్ అయితే ఎక్కడ అనౌన్స్ అవ్వలేదు అఫిషియల్ గా అనౌన్స్ చేసారు తప్పితే అనౌన్స్ కాకపోతే ల్యాండ్ పూలింగ్ అయితే అయిపోయిందండి ల్యాండ్ పూలింగ్ హ్యాస్ హ్యాపెన్ లాంగ్ బ్యాక్ సో కన్స్ట్రక్షన్ ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నారు ఓకే సో మేడం ఇప్పుడు ఇది చూసుకుంటే నార్త్ సైడ్ లో అంటే ఇప్పుడు పూణే కానివ్వండి బాంబే కానివ్వండి లేకపోతే గురుగోన్ లో కూడా ఆల్రెడీ టవర్స్ అయితే వచ్చాయి ఒక చేంజెస్ అయితే చూసాం సో ఇప్పుడు హైదరాబాద్ లోకి వస్తు వచ్చాయి సో ఎలాంటి చేంజెస్ అండ్ ఎలాంటి డెవలప్మెంట్ మనం హైదరాబాద్ లో చూడొచ్చు అంటారు సి హైదరాబాద్లో హైదరాబాద్ లో ఆల్రెడీ విఆర్ డెవలప్డ్ అండి సి నియోపోలీస్ కోకాపేట్ లేఅవుట్స్ డెవలప్డ్ లాంగ్ బ్యాక్ ఇప్పుడు బుద్వేల్ వస్తుంది ఇప్పుడు కొత్తగా lo another 400 acres is coming up with some IT park and mm. other thing. Mm. Inka gachiboli, kanchi gachiboli, anyways, got cancelled. Mm. So, definitely, Hyderabad lo developments, manam already choose mm -hmm -hmm -hmm. See, financial district nunchi manam start jisam oh, From oh, the oh. development of that says, says mm. Nunchi, malikoka Kokapet, neopolis, Manikonda, Pupala oh, oh. Even a lot, lot of developments. chala, chala baga develop. Oh, oh. So, we have seen the growth, we have seen the development. Oh, Kaakwadi, ఏరియాస్ అన్నీ మనకి ఐ మీన్ వర్కింగ్ కండిషన్స్ ఎలా ఉన్నాయో తెలియదు ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ మీరు ఓఆర్ఆర్ చుట్టుపక్కల చూస్తే అన్ని హై రైజెస్ అపార్ట్మెంట్సే ఉన్నాయి ఒక్కొక్క హై రైజ్ కమ్యూనిటీలో మీకు మోర్ దెన్ త్రీ థౌజండ్ ఫ్లాట్స్ ఉంటాయి సో ఇవన్నీ ఆపరేషనల్ అయినాక ఎలా ఉంటుందో మనకు తెలియదు ఎందుకంటే ఏదైనా కూడా ఆపరేషనల్ అయినప్పుడే దాంట్లో ఉన్న హికప్స్ మనకు తెలిసేది అంటే డ్రాబ్యాక్స్ ఏంటి ప్రాబ్ వాట్ ఆర్ ద ప్రాబ్లమ్స్ పీపుల్ ఆర్ గోయింగ్ టు ఫేస్ అనేది ఇప్పుడు వరకు ఏదైతే మనకు కనబడుతుందో హైదరాబాద్ వెల్ డెవలప్డ్ రిఫైన్డ్ గా ఉంది ఒక క్లాస్ సిటీ ఇప్పుడు మనం సింగపూర్ మలేషియా ఒకప్పుడు మనం వీడియోస్ లో చూసి ఎలాగైతే మురిసిపోయే వాళ్ళం హైదరాబాద్ హ్యాస్ టేకెన్ ఓవర్ దాట్ సో ఇంకోటి వెన్ యూ కమ్ బై ఫ్లైట్ మీరు శంషాబాద్ నుంచి మీరు విండో ఎత్తి చూస్తే మీకు ఆ సిటీ కనబడుతుంది ఓకే దిస్ ఇస్ అ డ్రీమ్ సిటీ యాక్చువల్ ఇట్స్ నాట్ జస్ట్ దాట్ యు ఒక సిటీ జస్ట్ గ్రాడ్యువలీ డెవలప్ కావటం It's many people's dream city, also. Yeah. So, mm. definitely, Hyderabad has taken off that. డెవలప్మెంట్ ఏదైతే ఆస్పిరేషన్ అండ్ డెవలప్మెంట్ మోడ్ అయితే ఉందో అది హండ్రెడ్ పర్సెంట్ ఇట్ టేకెన్ ఆఫ్ కాకపోతే దిస్ ఈస్ దైమ్ నౌ వేర్ వీఆర్ అట్రాక్టింగ్ గ్లోబల్ ఇన్వెస్టర్స్ అండ్ దట్ ఈజీ టాస్క్ ఎందుకంటే దుబాయ్ లాంటి కంట్రీ సింగపూర్ లాంటి కంట్రీస్ లో ఎలా అయితే ఫారెన్ ఇన్వెస్ట్మెంట్స్ వచ్చాయో ఇన్వెస్టర్స్ టు డెవలప్ డెఫినెట్లీ ఇప్పుడు హైదరాబాద్ లో అలాంటి ఇన్వెస్టర్స్ వస్తున్నారు అంటే వీఆర్ టేకింగ్ ఆఫ్ ఇన్ నెక్స్ట్ లెవెల్ అని చెప్పొచ్చు సో ఇది డెవలప్మెంట్ కి కూడా నెక్స్ట్ లెవెల్ మనం హైదరాబాద్ ని తీసుకొని వెళ్తున్నట్టే సో మీరు అన్నట్టు ఇది ఇండియా దేశం లెవెల్లోనే కాదు కాదు అంతర్జాతీయ లెవెల్లో కూడా మన హైదరాబాద్ ఎదుగుతుందని ఇప్పుడు హైదరాబాద్ లో మనకు దుబాయ్ షోస్ అవుతా ఉంటుంది దుబాయ్ ప్రాపర్టీ షో సో ఐ థింక్ నెక్స్ట్ హైదరాబాద్ విల్ బి మెనీ కంట్రీస్ ఇప్పుడు దుబాయ్ లో కూడా హైదరాబాద్ ప్రాపర్టీ షో రావచ్చు సింగపూర్ లో హైదరాబాద్ ప్రాపర్టీ షో రావచ్చు సో వెన్ పీపుల్ లైక్ దీస్ అంటే ఇన్వెస్టర్స్ లైక్ దీస్ పీపుల్ కమింగ్ టు ఇండియా ఓన్లీ అలాంటి ఒక ప్లాట్ఫామ్ మనకి రెడీ అవుతుంది అంటే మనకి ఈ కమర్స్ ఈ బిజినెస్ అన్ని అన్ని రకాలుగా ఉన్నాయి కానీ రియల్ ఎస్టేట్ ప్లాట్ఫామ్ కూడా మనం క్రియేట్ చేస్తున్నాం సో బేసిక్లీ ఏ ఇండస్ట్రీలో అయినా కూడా మనకి వెన్ ఇట్ కమ్స్ టు రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్ ఈస్ వన్ సచ్ ఇండస్ట్రీ వెర్ దిస్ లాట్ ఆఫ్ మనీ ఓకే ఫార్మా యూనో స్టీల్ మైనింగ్ అన్ని పక్కన పెడితే రియల్ ఎస్టేట్ కి ఒక సపరేట్ సెగ్మెంటే ఉంది బికాస్ దాట్ ఈస్ సంథింగ్ కాల్డ్ యాజ్ బిగ్ మనీ సో ఆ బిగ్ మనీని బిగ్ ఫ్లా ప్లాట్ఫామ్ లో ఇఫ్ హైదరాబాద్ ఈస్ రెడీ టు షో దెన్ డెఫినెట్లీ హైదరాబాద్ హ్యాస్ డన్ ఎ మార్వలస్ అండ్ వండర్ఫుల్ జాబ్ అనొచ్చు Olmaz değil, olmaz değil.